సునీత అనే టీచర్ ఉంటుంది లోకల్లో గడిపించే స్కూల్లో మేడం ద్వారా తెలిసింది ఏంటంటే స్కూల్లో చదువుతున్న అమ్మాయి మహేశ్వరి అనే అమ్మాయి ఎయిత్ క్లాస్ థర్టీన్ ఇయర్స్ ఉంటుంది అమ్మాయి అమ్మాయి టీచర్తో ఇక్కడ మా అమ్మ వాళ్ళట్లా పెళ్లి చేసిన రోజు నెల ఐదు వందలలో అని చెప్తే మేడం మాకు అమ్మాయిని స్టేషన్కి వస్తే అమ్మాయిని విచారిస్తే తెలిసింది ఏంటంటే అమ్మాయికి అమ్మాయి తల్లి పేరు సెవెంత్కి తండ్రి చనిపోయినటు ఇక్కడ రెండు కుంటలు పెంటయ్య అని అతని ఇంట్లో ఉంటారు మా పెంటయ్యకు ఈ అమ్మాయి వాళ్ళ తల్లి శ్రవంతి గతంలో మా అమ్మాయికి పెళ్లి చేసిన సంబంధం చూడాలంటే అతను శ్రీనివాస్ గౌడ్ అనే అతను పార్టీ ఇయర్స్ కందవాడ విలేజ్ మండలం సంబంధం తీసుకొచ్చినది ఇది మాట్లాడుకొని వాళ్ళు ఐదు నెల ఇరవై మూడు తారీఖు నాడు లింగమంతుల టెంపుల్ అన్నీ అందుగా మార్చుకున్నట్లు అక్కడ పెళ్లి చేయడం జరిగింది అమ్మాయికి అమ్మాయి మైనర్ థర్టీన్ ఇయర్స్ కనుక ఆ చెట్లీత్యా నేరము అందుకుగాను ఇప్పుడు పెళ్లి చేస్తున్నట్టు శ్రీనివాస్ గౌడ్ పైన అమ్మాయి తల్లి శ్రవంత్ పైన పెంటయ్య అని ఏవైతే సంబంధం తీసుకొచ్చినాడో అతనిపైన ప్లస్ ఆంజనేయులు అని అతను పంతులు ఎవరైతే ఉన్నారో ఇద్దరికి పెళ్లి చేసిన విషయంలో వీళ్ళందరి పైన ప్రొవిజన్ ఆఫ్ చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ కింద సెక్షన్లో వీళ్ళందరిపైన కేసు చేయడం జరిగింది వీరితో పాటు ఇంకా ఈ పెళ్లికి ఎవరైతే సహకరించినారో వాళ్ళకి కూడా ఇన్వెస్టిగేషన్లో అందరిని తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేసి వాళ్ళపైన కూడా చట్టదిత చర్య చరపించుకోవాలి జరుగుతుంది ఆయన ఇప్పుడు లో వేయడం జరిగింది తర్వాత ఇన్వెస్టిగేషన్ కంటారు సార్ నమస్తే నా పేరు కెవి సుధాకర్ జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల నందిగాములో ప్రధానోపాధ్యాయు పనిచేస్తున్నాను మా పాఠశాలలో గత సంవత్సరం చదువుకున్నటువంటి అమ్మాయి మే ట్వంటీ ఎయిత్కి మ్యారేజ్ అయిందని మాకు మొన్న తెలిసింది తెలివంగానే ఎంఆర్ఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము ఇస్తే ఎంఆర్ఓ గారు పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేస్తూ తల్లిని వాళ్ళ బంధువులని పిలిపించి అట్లా ఆ విధంగా ఎందుకు చేసిండ్రు అని చెప్పేసి మీరు వేసి అవన్నీ ఎవిడెన్సెస్ ఫొటోస్ అట్లాంటివన్నీ చూసి ఆ అమ్మాయి యొక్క భవిష్యత్తు దృష్ట్యా చిన్న అమ్మాయి థర్టీన్ ఇయర్స్ అమ్మాయి కాబట్టి ఎయిత్ క్లాస్లో చదువుతుంది కాబట్టి సఖీ సెంటర్కు పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క వాళ్ళ ద్వారా పంపించడం జరిగింది